Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నిజంగా అంటే ప్రతి ఒక్క ఆర్టిస్ట్‌కి కూడా ఉంటుంది గదా! ఒక అవార్డ్, ఫిల్మ్‌ఫేర్ అవార్డ్ లేకపోతే
అవునండి. నాకు మీకు తెలుసా? నంది అవార్డ్ ఒక్కటి రాలేదండి.
అన్ని అవార్డ్స్ క్రాప్ చేసి.
క్రాప్ చేసేసారు. I was expecting Nandi award కితకితలకి. వేరే వాళ్ళకి ఇచ్చారండి.
అయ్యో!
లిటరల్లీ నేను అనుకున్న నాకే వస్తదని ఇట్లా కాన్ఫిడెంట్‌గా ఉండే నేను. బట్ కట్ చేస్తే వేరే వాళ్ళకి ఇచ్చారు. అసలు వాళ్ళు అంటే నేను చెప్తా అంటే ఆ క్యారెక్టర్ వర్త్ కాదని నేను అనుకున్నానండి. ఎందుకంటే they are the dancers. డాన్సర్స్‌ని తీసుకొచ్చి మీరు బెస్ట్ కమెడియన్ అని ఎలా, బెస్ట్ actress ఇవ్వండి. బెస్ట్ కమెడియన్ అని ఎలా ఇస్తారు? మనం ఇంకా ఆర్గ్యూ చేయడం వేస్ట్ అని చెప్పి వదిలేసాను ఇంకా నేను ఇంకా. సో మిగతా వాటిలో యూఎస్‌లో అక్కడిక్కడ ఇచ్చారు. బట్ మనకి ఇక్కడ ఏంటంటే ఒక నంది అవార్డు అంటే ఒక ఇంట్లో ఉండాలి అన్న ఫీలింగ్ ఉంటది. చలో వద్దులే, ప్రజల గుండెల్లో ఉన్నాం మనకి ఎందుకు ఇదంతా, చల్తాయి చలో అని వదిలేసాను ఇంకా అంతే ఇంకా.
అని అనేసి. సూపర్. సూపర్. సో, నిజంగానే చాలా మంది ఎక్కువగా చాలా హౌసెస్‌లో ఫేస్ చేసేదదే.
అవునండి.
వాళ్ళ హస్బెండ్ స్లిమ్‌గుంటారు.
హ్మ్.
పాపం తినేమో లావుంటది.
హ్మ్.
లేకపోతే రిలేషన్‌షిప్‌లో అయినా సరే వాడు స్లిమ్ ఉంటాడు.
హ్మ్.
ఈ అమ్మాయి లావుంటది. ఇక బయటికెళ్ళాలన్నా కూడా వాళ్ళు కొంచెం ఇదిగా ఉన్నారు. నేనెలా ఏంటో ఈడు లేకపోతే వదిలేస్తారు. ఆ కాన్ఫిడెంట్ లెవెల్స్ ఎళ్ళిపోతూ ఉంటారు.
పోతుంటాయి. అవును.
యాహ్!
జిమ్‌లో జాయిన్ అయితారా? మాక్సిమం 2 మంత్స్ చేస్తారు. ఏ ప చేసుకున్నా చేసుకోకపోయినా ఈడే పడుంటాడులే ఇంకెందుకు మనం చేయడం అని చెప్పి వదిలేస్తారు ఇంక. నేను చాలా మంది చూసా. ఇట్లా కష్టపడుతుంటారు. ఎందుకంటే పెళ్ళవ్వాలంటే నిజంగా మా ఇంట్లో సీరియస్‌గా ఉన్నారు. నేను ఒక 2, 3 మంత్స్‌లో స్లిమ్ అయిపోతాను. దాంట్లో దీంట్లో జాయిన్ అయిపోతాను. చూస్తే మళ్ళీ రారు ఇంక మళ్ళీ వాళ్ళు. ఏ ఇంట్లో వదిలేసేయ్ చేసుకుంటే చేసుకుంటే లేకపోతే వదిలేస్తారులే అని చెప్పి అట్లా ఫిక్స్ అయిపోయారు జనాలు.
<chuckles>
అంటే కష్టపడాలంటే చాలా కష్టమండి అది. తగ్గాలనేది చాలా కష్టం. చెప్పడం ఈజీయే అసలు.
ట్రూ.
దాని వెనకాల ఎంత కష్టమో మాకు తెలుసు. ఆడియన్స్‌కి తెలుసు.
<chuckles> సీరియస్‌లీ.
ఏమంటారు? <chuckles>
అంటే ఎంత మెసేజ్ ఓరియెంటెడ్ ఉంది అంటే ఫిల్మ్‌లో కూడా ట్రూ లవ్ ఎలా ఉంటుంది అనేది ఎంటైర్ ఆ ఫిల్మ్ కాన్సెప్ట్.
అవునండి.
చాలా చాలా బ్యూటిఫుల్ ఫిల్మ్ అది. అండ్ మీకు బాగా ఫేవరెట్ సీన్ ఏంటి మ్యామ్?
నాకు ఆ!
హనీమూన్ సీన్.
ఛీ! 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 అట్లా చెప్పొద్దండి.
ఆహా!
గబుక్కున అడిగితే ఎలా చెప్తారండి హనీమూన్ సీన్స్ అని మీరు.
ఓహ్!
<laughs> నాకు పూజ చేసేటప్పుడు నరేష్ గారు వస్తారు.
<laughs> ఆ!
ఏంట్రా అని ఏంట్రా బక్కోడా అని చెప్తుంటారు. అప్పుడు నేను చెప్పలేకపోయినా. ఆయనకి ఎలా చెప్పాలా బక్కోడా అని చెప్పేసి.
<laughs>
నాకెందుకో అది చూస్తుంటే భలే అనిపిస్తుంటది ఆ సీన్ నాకు. చాలా ఇష్టం.
ఓకే.
ఎడమ కాలుతో తంటే కుడి కాలుతో తంత ఏదో డైలాగ్ ఉంటదనమాట.
అవును. అవును.
అసలు పోటీ పోటీగా చేసామనమాట ఇక. ఆయన అన్నారు, "ఎంత బాగా చేస్తున్నావు అసలు నువ్వు. ఒక 50 సినిమాలు చేసిన ఎక్స్‌పీరియన్స్ లాగా చేసేస్తున్నావు." ఏమోనండి చేసే వరకు చేస్తున్నా. మీ ఫ్యాన్స్ ఏమంటారో నాకు తెలీదు ఇంకా అని చెప్పా.
<laughs>
బట్ అందరు బాగా రిసీవ్ చేసుకున్నారసలు.
పాపం కాలు తొక్కండి అంటే కాలిలా <laughs>
ఏ నిజంగానే జస్ట్ ఇట్లా టచ్ చేశాను. అలా అలా గ్రాఫిక్‌లో చూపించారు అంతే.
చూపించా.
<chuckles> జస్ట్ ఇట్లా టచ్ చేశారు. నన్ను ఉంచుతారా మళ్ళీ ఈవీవి గారు ఇంకా?
<laughs> నిజంగా ప్రతి ఒక్క సీన్ కూడా.
అసలు. ప్రతి ఒక్క సీన్ ఇంకా చాలా సీను తీసేసారండి.
ఓకే.
Because అది కామెడీ కాకుండా సెంటిమెంట్ సినిమా అయిపోతుండే ఇంకా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అదే చూసిన కొన్ని కొన్ని సీన్స్ అవి లేవన్నమాట.
హ్మ్.
కరెక్ట్‌గా ఆయన ఏం చేసినా కరెక్ట్ డెసిషన్ తీసుకుంటారు కదా!
హ్మ్. హ్మ్.
అని. ఎక్కడ ఆయన
'Kitakitalu' రీ రిలీజ్ అయితే ఇప్పుడు ఇంకా బావుంటది గదా!
చెయ్యాలంటే అన్ని సినిమాలు రిలీజ్ అయితే మా సినిమా ఎందుకు రిలీజ్ అవ్వట్లేదు అర్థం కావట్లేదు.
అదే నరేష్ సార్ ప్లీజ్ 'kitakitalu' రీ రిలీజ్ చేయండి సార్.
నేను కూడా అందరూ మా ఫ్యాన్స్ కూడా అడుగుతున్నారు. అన్ని సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. మొన్న ప్రెస్ మీట్‌లో కూడా అడిగారు. రీ రిలీజ్ చేద్దామంటే ఆడియన్సే చెప్తున్నారు. 'kitakitalu' కదా! అంటే. ఆయన ఏదో సినిమా పేరు చెప్పారు.
అవును. అవును.
ఆ! సరే ఇంకా
సూపర్. లేదు. మనం కూడా కోరుకుందాం.
కోరుకున్న గట్టిగా కోరుకోవాలి ఇంకా అంతే కోరుకునేది.
గట్టిగా కోరుకోవాలి. సూపర్బ్. అండ్ ఎంట్రీ ఎలా వచ్చింది ma'am? Film industry entry family background కూడా నాకు తెలిసి
బ్యాక్‌గ్రౌండ్ ఏం లేదండి మనది అంతే.
<laughs> ఆ!
మాది సింపుల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. మాది నిజామాబాదు.
హ్మ్. హ్మ్.
ఏదో మిడిల్ క్లాస్ అంతే. ఏదో సెలక్షన్స్ జరుగుతున్నాయంటే ఎళ్ళానంతే. అప్పుడు 'నువ్వు నేను' సినిమా రిలీజ్ అయింది. ఆర్ఎఫ్‌సి కొత్తగా. అయితే మాకు తెలిసిన ఫ్రెండ్ వాళ్ళు ఒక యాడ్ చేశారు మా అంకుల్ వాళ్ళు. దాంట్లో ఒక నాకు హస్బెండ్ క్యారెక్టర్ చేశారు. ఆయన చెప్పారనమాట. ఇట్లా తేజ గారు సినిమా చేస్తున్నారు. Why can't you try మా అంటే, ఎంతోమంది ఉంటారు మనకెందుకు అది అని. లేదు ఒక్కసారి ట్రై చేయి, నువ్వు బాగున్నావు, స్లిమ్‌గా బాగుంటావు. ఏదైనా క్యారెక్టర్ పడితే బాగుంటది కదా! అంటే సరే అని వాళ్ళు కాల్ చేశారు మేనేజరు. ఎళ్తే చాలామంది ఒక అరౌండ్ 1500 మెంబర్స్ దాకా ఉన్నారు.
ఉదయ్ కిరణ్ గారు అండ్ అనిత గారి
నో. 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 'జై' మూవీ కోసం audition. Navdeep and Santoshi.
'Jai' okay. Okay. Okay.
దానికి Already ఒక 70% సినిమా అయిపోయింది.
Okay. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నా క్యారెక్టర్ చేసిన అమ్మాయి అంతగా పెర్ఫార్మ్ చేయలేదంట. సో, తేజ గారు ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్ కరెక్ట్‌గా ఉండాలి ఆయనకి.
హ్మ్. అవును.
సో, ఆయన రషెస్ చూసి ఆయనకు సాటిస్ఫాక్షన్ లేదస్సలు.
హ్మ్.
లేదు మళ్ళా రీషూట్ చేయాలి. మొత్తం రీషూట్ చేయాలని చెప్పి మళ్ళీ సెలక్షన్స్ పెట్టారు.
హ్మ్.
మనం వెళ్ళాం. మన కాలేజ్ గోయింగ్ అప్పుడు ఏ తొక్క చేస్తే చేయండి ఫ్రీగా అయితే ఫిల్మ్ సిటీ చూస్తున్నాం కదా మనం ఇప్పుడు. అంటే కాలేజ్ క్రేజ్ అనమాట. మన ఇంట్లో అంత పాకెట్ మనీ ఇవ్వరు. అప్పుడు 500 800 టికెట్. సర్లే ఇంకా అని చెప్పేసి అలా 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 ఆయన అబ్జర్వ్ చేశాం. ఆయన చెప్తున్నారు అట్లా ఇట్లా. అట్ లాస్ట్ మనకు టర్న్ వచ్చింది. చెప్పారు. నేను ఒక 5 మెంబర్స్ మళ్ళా 4, 3, 2 నేను ఇంకొక అమ్మాయి. అమ్మాయి కొంచెం యాటిట్యూడ్ చూపించింది ఆయన దగ్గర. సో, మనకు అట్లా ఉండొద్దు. సాఫ్ట్‌గా ఉండాలి ఈ క్యారెక్టర్‌కి. అంటే వాళ్ళేంటి నేనే తుడుము అన్నట్టుగా కొంచెం పర్ఫార్మ్ చేసింది అమ్మాయి. పక్కన చెప్పేసి నువ్వు ఫైనల్ అంటే, నేను ఫైనలా? అసలు నేను ఫైనల్ ఏంటి నాకు అర్థం కాలేదసలు. మా ఇంటికి ఫోన్ చేస్తే మూసుకొని ఫిల్మ్ సిటీ చూసావు కదా గమ్మున వచ్చేసేయ్ ఇంకా వాళ్ళు పెడితే కారు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. ఆయన అన్నారు ఇప్పుడు ఇంటికెళ్ళి లగేజ్ సర్దుకొని వచ్చారు రేపటి నుంచి షూట్ అన్నారు. సో, నాకు నిజంగా అసలు ఏం అర్థం కాలేదు. అసలు నైట్ నిద్ర పట్టలే. షూట్ అంటే మనకేం తెలీదు. అసలు యాక్షన్ తెలీదు. ఏం తెలీదు మనకి. ఫస్ట్ సీన్ అనమాట. నేను వేణు.
ఆయన చేయి కొరికే సీన్ ఉంటది.
హ్మ్.
ఇంకా ఎళ్లి ఆ డబ్బులైతే నేను ఇయ్య. నిజం కొరికా ఇప్పటికి ఉంటది ఆయనకు మార్క్ వేణుకు చేతికి కొంచెం గట్టి కొరికిన.
పాపం.
నాకు తెలీదు కొరుకుమని కొరికిన. మనకు అంటే సినిమా అంటే తెలీదు అని. ఆయన చెప్పారు నేను చేశాను. ఆయన చెప్పారు నేను చేశాను. అంతే ఇట్లే అన్నాను నేను. అసలు తేజ గారు నవ్వారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వారు. పర్ఫెక్ట్ అన్నారు. ఇంకా చాలా హ్యాపీ అనమాట ఇంకా. ఓహ్! ఇంకా అక్కడి నుంచి మన జర్నీ స్టార్ట్ అయింది. అప్పుడే ఎవడి గోల వాడి కోసం ఎవరో అమ్మాయి చేస్తుంది. ఒక క్యారెక్టర్ కావాలి. పాపం డైరెక్టర్ గారు అక్కడికొస్తే నేను అప్పుడే ఇంటికొచ్చాను.
ఓకే.
సో, తర్వాత ఇంటికొచ్చాక షూట్ అయ్యాక కాల్ చేశారు.
<clears throat>
ఇట్లా షూట్ ఉంది బ్యాంకాక్‌లో. బ్యాంకాక్‌లోనా? ఇదేంటి నా సుడి బాగా తిరుగుతుంది ఈ మధ్య అసలు. అప్పుడు ఫిలిం సిటీ చూసినా ఇప్పుడు బ్యాంకాక్ చూడాలని. ప్లస్ ఆల్ కమెడియన్స్ మధ్యలో అనేసరికి నాకు ఇంకా అసలు ఇక్కడ ఒక 1.5 మంత్ షూట్ లేదనమాట. Because అందరు కమెడియన్స్ అందరూ బ్యాంకాక్‌లో ఉన్నాం. 30, 35 మెంబర్స్ అక్కడే ఇంకా. ఒక పండగలాగుంది అసలు. ఎవరైనా ఒక్కసారి చూడాను. అంతమందిని అనేసరికి నాకు ఇంకేం అర్థం కాలేదు. చెప్తున్నారు చేసేస్తున్నాను. చెప్తున్నారు చేస్తాను. నేను బబ్లు. నేను కొంచెం డాన్స్ చేస్తాను. ఈ మధ్యలో షెడ్యూల్ వేసుకున్నారు. 9:00 స్విమ్మింగ్ పూల్ దగ్గర, 11:00 కట్ చేస్తే 10:30 లోపు నాది బబ్లు మొత్తం అయిపోయింది.
ఓహ్ my God!
అందరు రిలాక్స్‌గా కూర్చున్నారు. అమ్మ తొందరగా అయిపోయింది కదా షూట్ అని చెప్పేసి.
<laughs>
సో, అక్కడ నుంచి నా జర్నీ స్టార్ట్ అయిపోయిందనమాట ఇంకా.
ఎవడి గోల వాడిదే you turn ఇచ్చింది.
You turn ఇచ్చేసింది ఇంకా.
ఫస్ట్ జేతో స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది. You turn తీసుకుంది.
You turn నుంచి ఎవడి డైరెక్ట్ హైవే kitakitalu.
డైరెక్ట్ హైవే ఎక్కేసా ఇంకా అంతే ఇంకా. తర్వాత రింగ్ రోడ్‌లో ఇంకా మొత్తం ఇంకా అసలు ఆగేదే లేదు అసలు.
<laughs> సూపర్.
ఓకే.
నిజంగా ఇప్పుడు ఆ మిస్సింగ్ ఫీలింగ్ అనిపిస్తుందా?
కొంచెం.
హ్మ్.
Because industry ఏమైపోయిందంటే ఫ్రాంక్‌గా చెప్తున్నా, నాకు సినిమాలు వచ్చినా రాకపోయినా గానీ they are encouraging more males అండి. మగవాళ్ళనే ఎంకరేజ్ చేస్తున్నారు. ఎక్కడ లేరు. ఒకవేళ ఫీమేల్స్ ఉన్నా చాలా తక్కువ మంది ఉన్నారండి సినిమాలో. చాలా తక్కువ మంది ఉన్నారు. అది ఎందుకో తెలియట్లేదు నాకు. ప్లస్ ఇక్కడున్న ఆర్టిస్టులని ఎవరు గౌరవించట్లేదు. బయట నుంచి తెప్పించుకుంటున్నారు. సో, చాలామంది అంటున్నారు. ఎందుకు మీరు ఉండంగా అక్కడి నుంచి ఎందుకు ఇక్కడ లేరా మన తెలుగు వాళ్ళు అని చెప్పేసి. అది చాలా డిసప్పాయింట్ అనమాట.
ఓకే. అండ్ మీకు ఏ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ బాగా ఇష్టం? అంటే లైక్ మిమ్మల్ని ఒక మంచి ఇన్నోసెంట్ వైఫ్‌గా చూసాం. 'ఎవడి గోల వాడిదే'లో మంచి అసలు ఫన్ రిలేటెడ్ అసలు ఔట్‌స్టాండింగ్ ఎంటర్‌టైన్‌మెంట్‌ని చూసాము. అండ్ మీకు ఏ క్యారెక్టర్స్ సీరియస్ క్యారెక్టర్ విలన్
నాకు విజయశాంతి గారిలాగా చేయాలని ఒక క్యారెక్టర్.
అమ్మో!
<chuckles> భయమేసింది కదా!
ఒక్కసారి ఎలా ఎలా గెంతుతారనేది భయమేస్తుంది.
ఏ ఎంత మొత్తం గ్రాఫిక్స్ జుప్ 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 జుప్.
ఓహ్!
ఇప్పుడు చాలా చాలా డెవలప్‌మెంట్ అంటే డెవలప్ చేస్తారు కదా అంతా.
ఆహా! <laughs> అవును.
అలా ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ అంటే లావుగా ఉన్న అమ్మాయి కూడా పోలీస్ ఆఫీసర్ ఎందుకు అవ్వలేదు అని ఒక కాన్సెప్ట్ లాగా చేయొచ్చు కదా అని చెప్పి నాది. అలా క్యారెక్టర్ చేయాలని ఉంది నాకు అంతే.
ఈ మధ్య కాలంలో ఎవరైనా సరే అప్రోచ్ అవ్వడం గాని, స్టోరీస్ చెప్పడం గాని, కమెడియన్‌గా?
అంటే నేను కొంచెం గ్యాప్ తీసుకున్నాను. బిఫోర్ చెప్పారండి. ఒకవేళ అది కరోనా రాకపోయుంటే నా యాస్ ఎ హీరోయిన్ ఒక 12 సినిమాలన్నా మినిమమ్ చిన్న సినిమాల్లోనే ఒక 12 సినిమాలన్నా రిలీజ్ అయ్యాయి నాకు.
హ్మ్. ఓహ్!
సో, కరోనా వల్ల కొంచెం అన్నీ స్పాయిల్ అయిపోయినాయి. ఇంకా ముహూర్తం పెట్టుకుందాం, అన్నపూర్ణలో ఓపెనింగ్ పెట్టుకుందాం అది ఇది అనగానే కొంచెం ఆ ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ కొంచెం గందరగోళం ఇదయిపోయి మొత్తం ఆగిపోయింది ఇంకా. అదే అనుకున్నా ఆహా! వచ్చిందిరా మంచి ఆపర్చునిటీ మనకి ఇంకా అనుకున్నాం గానీ, మొత్తం ఎలా అంటే స్టోరీస్ మీద మంచిగా కూర్చున్నాం. ఇలా ఇలా వీళ్ళని పెట్టుకుందాం, వాళ్ళని పెట్టుకుందాం అంతా అప్రోచ్ అయినా గానీ మొత్తం స్పాయిల్ అయిపోయింది ఆ కరోనా వల్ల ఇంకా.
అక్కడి నుంచి ఇంకిలా నడుస్తుంది.
నడుస్తుంది ఇంకా.
మేబీ మళ్ళీ టైమ్ స్టార్ట్ అయ్యే ఛాన్స్ వచ్చేసిందనుకో.
మళ్ళా టైం మళ్ళా హైవే నుంచి you turn చేసుకోవాలా, మళ్ళా ఏంటి అని చూడాలి ఇంకా.
గల్లీల నుంచి ఇప్పుడు మళ్ళీ you turn చేసుకునే అది స్టార్ట్ అవుతదేమో చూద్దాం.
చెయ్యాలింకా. చూద్దాం. చూద్దాం. చూద్దాం.
మళ్ళీ రీ ఎంట్రీ వచ్చిద్దేమో చూడాలి.
చూడాలి ఇంకా అంతే.
హోప్‌ఫుల్లీ. సూపర్బ్. మీకు ఇండస్ట్రీలో బాగా ఇష్టమైన హీరో ఎవరు? మీ హీరో గారు కాకుండా.
అబ్బా! ఫస్ట్ మా హీరో గారి పేరు చెప్తా. ఎందుకంటే మా హీరో నాకు లైఫ్ ఇచ్చారు మా హీరో అంతే ఇంకా. ఎందుకంటే ఆయనంటే ఎందుకు రెస్పెక్ట్ అంటే, ఆయన పక్కన ఎవరైనా తెలిసిన వాళ్ళు హీరోయిన్‌గా ఆఫర్స్ ఇవ్వచ్చు. బట్ నాకు నేను అంత ఫేమ్ కాదు. ఏదో ఎవడో గోల వాడదో చూసారు. నా క్యారెక్టర్ బాగుంది గానీ, ఆయన పక్కన ఆయనతో సమానం అనేసరికి ఆయన కన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ ఉన్న రోలు.
ఇంపార్టెన్స్ ఉన్న role. Yeah!
So, ఆయనంటే చాలా రెస్పెక్ట్ అనమాట నాకు.
Super.
అది కాకుండా నాకు ముగ్గురు ఇష్టం అండి. ఫస్ట్ మెగాస్టార్ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, రవితేజ గారు.
వావ్!
అస్సలు ఎందుకంటే ఎంత న్యాచురల్‌గా అసలు నేను ముగ్గురితో మాట్లాడాను.
Superb.
రవితేజ గారితో చేశాను. పవన్ కళ్యాణ్ గారు చాలా అసలు ఆయనతో కూర్చుంటే ఒక 1 ½ అవర్ నాకేం అర్థం కాలే. అలా ఆయన మాటలు మాట్లాడితే అట్లా ఇట్లా అయిపోయాను ఇంక అంతే ఇంక అసలు.
Oh my God! Best memory share చేసుకోండి.
సో
కళ్ళంట వాటర్ కూడా వచ్చేస్తున్నాయి.
ఆ! కళ్ళకి వెయ్ గ్లిజరిన్ కాదు నిజంగానే.
<laughs>
కానీ రవితేజ గారితో గురించి ఒకటి చెప్పాలండి.
హ్మ్.
'నిప్పు' సినిమా చేస్తున్నాం పొల్లాచిలో.
హ్మ్.
గుణశేఖర్ గారు డైరెక్టర్. సో, ఎళ్ళంగానే మనం మంచి కలర్ గదా!
హ్మ్.
హీరోయిన్ ముందు అంత కలర్ వద్దని చెప్పి మొత్తం డార్క్ చేసేసారు.
హ్మ్.
సో, ఇట్లా లోయలో దగ్గర షూటింగ్ అనమాట. చాలా పెద్ద లోయ అండి. అక్కడ చిన్న ఈ గుంతలాగా ఉంది. దానికి కాలు పెడితే కంపల్సరీ లోయలో పడిపోతాం మనం ఇంకా.
ఓహ్!
సో, మన సెట్ వాళ్ళు ఏం చేస్తారు కవర్ చేశారు. అంటే అక్కడ వెళ్ళనేమో అని చెప్పేసి చిన్న ఆకులేసేసారు. కట్ చేసి కెమెరా ఏదో అడ్జస్ట్‌మెంట్ వాళ్ళు లేరు పెట్టి చేసిన వాళ్ళు. నేను గడ్డేమో అనుకున్నాను. రవితేజ గారి మీద ఎత్తుకోవడానికి ట్రై చేస్తుంటా అనమాట. వెళ్తుంటా ఆయన మీదకి. చక్కని జారా అనమాట నేను. ఇట్లా పట్టుకున్నారు రవితేజ గారు. సినిమాలు అప్పుడప్పుడు చూస్తుంటా పైనుంచి కింద ఏలాడుతుంటే ఒకళ్ళు పట్టుకుంటారు కదా! మగధీరలా పట్టుకున్నారు. వామ్మో! నా పరిస్థితి ఏంట్రా బాబు అనుకున్నాను నేను. మళ్ళీ ఇట్లా లేపి మళ్ళీ ఇక్కడ దెబ్బ తాకిండప్పుడు గీత గారు ఆ! ఆ! అని చెప్పి గోను తెచ్చి ఏదో పెట్టారు. పర్లేదండి అంటే నేను జనరల్‌గా షార్ట్ టీ షర్ట్ ప్రిఫర్ చేస్తాను బాగా. ఇప్పుడు లంగా ఓణి కదా! ఆయన ఇట్లా లేపి పర్లేదండి, పర్లేదండి, పర్లేదండి. అరే దెబ్బ తాకింది బ్లడ్ వస్తుందండి. ఆ! పర్లేదండి, పర్లేదు.
దగ్గర చూస్తుంటే నాకు ఎంత ఇష్టం అంటే రవితేజ గారు. ఈయననే నన్ను పట్టుకొని చేసి ఆయనను సంకలో ఎత్తుకున్నా ఆ షాట్‌లో అయితే. పర్లేదా? ఏం ప్రాబ్లమ్ లేదు కదా! లేకపోతే మార్చేద్దాం షాట్. లేదండి, లేదండి. దొరికిందే ఛాన్స్ మిమ్మల్ని ఎత్తుకోవాలి నేను. ఒక ఫీలింగ్ ఉంటది. హ్యాండ్ టచ్ చేసింది వేరే, సంకలో ఎత్తుకుంది వేరే ఉంటది ఇంకా. అమ్మ ఈ ఛాన్స్ అస్సలు వదలొద్దు. ఏదైతే కానీ స్ప్రే బాటిల్ కొట్టుకొని నడుముకు స్ప్రే కొట్టుకుందామని ఫిక్స్ అయిపోయినా నేను ఇంకా. చాలా చాలా పిచ్చనమాట రవితేజ గారంటే నాకసలు ఇంకా. అప్పుడన్నా ఏం సినిమా అండి? సూపర్ సినిమా అండి అసలు. కితకితలు ఆయన మాట్లాడుతుంటే ఇట్లనే చూస్తున్నా ఆయన నాకు. ఏమైందండి? ఏం లేదండి. ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఆ! అవునండి, అవునండి అనుకుంటా. తర్వాత నాకు విష్ణుబాబు గారంటే చాలా రెస్పెక్ట్ అండి.
హ్మ్.
చాలా అంటే చాలా రెస్పెక్ట్. అంటే మనోజ్ గారంటే ఉంది. బట్ నేను బాగా కనెక్ట్ అయింది విష్ణు గారితోనే ఇంకా అసలు. ఎందుకంటే మా బాబుకి చదివిచ్చారనమాట.
విష్ణు గారు.
విష్ణు గారు.
హ్మ్.
2 ఇయర్స్ అక్కడే చదువుకున్నారు. తిరుపతిలో చదువుకున్నారనమాట.
ఓకే.
సో, ఇప్పుడు మా ఎలక్షన్స్‌లో కూడా నేనే మెజారిటీగా గెలిచాననమాట. ఆ విష్ణుబాబు గారు దాంట్లోనే అనమాట ఇంకా.
సూపర్.
చాలా అదే బాగా రెస్పెక్ట్. అంటే మా పిల్లలు చదివిపిచ్చారు అని కాదు. అడిగిన వెంటనే పాపం ఇట్లా ఉందండి అని వాళ్ళు రెస్పాండ్ అయ్యి మోహన్ బాబు గారు చెప్పడము.
రెస్పాండ్ అయ్యి. <clears throat>
ఇమ్మీడియేట్ విష్ణుబాబు గారే బాబు 10th result అని ఆయనే ఫోన్ చేశారు. ఆయన స్విట్జర్లాండో, ఆస్ట్రేలియా ఎక్కడో ఉన్నారు. ఆ! గీత గారు అంటే ఎవరబ్బాయి నంబర్ తెలియని నంబర్ ఏమంటారా అంటే, ఆ! బాబుది 10th results వచ్చాయి కదండీ! ఎప్పుడు జాయిన్ చేస్తారు? అప్పటికప్పుడు ఆ రోజు ఈవినింగ్ మేము వెహికల్ మాట్లాడుకొని వెళ్ళిపోయి నెక్స్ట్ డే జాయిన్ చేసామనమాట బాబుకి ఇంకా.
ఓహ్! సూపర్. సూపర్.
చాలా ఇదనమాట.
సో, ఆర్టిస్ట్‌లకి మంచి రెస్పెక్ట్ ఇస్తారు.
చాలా అంటే చాలా చాలా బాగా మాట్లాడతారు ఆయన అసలు.
సూపర్బ్.
ఇప్పుడు కూడా ఏదన్నా మెసేజ్ పెడితే ఇమ్మీడియేట్ రిప్లై ఇస్తారండి ఆయన.
సూపర్బ్.
ఎంత బిజీ అయినా సరే ఒక 1 అవర్ తర్వాతన వస్తారు రెస్పాన్స్ ఏదైనా సరే. ఇట్లా పాప ఇట్లా పాస్ అయింది బాబు అంటే, ఆ!
హ్మ్.
కంగ్రాట్స్ చెప్పానని చెప్పండి అని చెప్పి చెప్తుంటారనమాట అసలు.
సూపర్బ్. సూపర్బ్.